అల్లూరు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం అడ్డతీగల మండలం పలుకురాతిపాలెం గ్రామస్తులు తమ గ్రామానికి వెళ్లడానికి వంతెన లేక ప్రాణాలు పణంగా పెట్టి వాగును దాటుతున్నారు. పదిహేను రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు పెద్దూరు వాగు పొంగి ప్రవహించడంతో గ్రామానికి బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోయాయి. అనారోగ్యంతో బాధపడుతున్న పలుకురాతిపాలెం గ్రామానికి చెందిన ఒక మహిళను అడ్డతీగల ప్రభుత్వ ఆసుపత్రికి ట్యూబ్ సహాయంతో స్థానికులు వాగును తరలించారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తమ గ్రామానికి వంతెన నిర్మించాలని గ్రామస్తులు కోరుతున్నారు.
అలాగే గతంలో పనిచేసిన.
రైట్, ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీరామూర్తి అందిస్తారు. శ్రీరామూర్తి,
ఆ మూర్తి, ఏదైతే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అంటే ఇప్పుడు అల్లూరు జిల్లాలోని అడ్డతీగల మండలంలో ఈ పలుకురాతిపాలెం ఉంది. ఈ గ్రామంకి పెద్దరని వాగు ఉంటుంది. ఆ వాగు దాటి వెళ్లాల్సిన పరిస్థితి. అయితే గత పక్షం రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకి చాలా ఉధృతంగా ఆ వాగు పొంగి ప్రవహిస్తుంది. దీంతో ఆ గ్రామం నుంచి దేహ ప్రపంచానికి బయటకు రావడానికి మొత్తం రాకపోకలు అయిపోయినాయి. ఇక్కడ ఎలాంటి వంతెన లేకపోవడం, బోట్లు దాటే అవకా అవకాశం కూడా లేకపోవడం, ఇది కొండ ప్రాంతం, వాగు దాటడం చాలా ప్రమాదకరమైన పరిస్థితి. అలాంటి పరిస్థితిలో ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండిపోయినప్పటికీ ఆరోగ్య రీత్యా కొన్ని ఇబ్బందులు పడుతున్న రీత్యా వైద్యులు కూడా వెళ్ళలేని పరిస్థితి, ఆ బయట ఆ గ్రామస్తులు బయటకు రాని పరిస్థితి. ఈ నేపథ్యంలో ఒక మహిళకి చాలా అనారోగ్యంగా చేసిన అనారోగ్యం గురైంది. చాలా సీరియస్ గా ఉన్న పరిస్థితుల్లో అంటే ఆవిడకి వైద్యం అందాల్సిన అవసరం ఉంది. దీంతో స్థానికులందరూ కూడా ఒక ధైర్యం చేసి ఆ చూబు ఏదైతే పెద్ద టైరు ఆ లారీ టైర్ ఉంటుందో దానికి చూబు సహకారంతో ఆ వాగిని ఆ అందులో ఆమెని పడుకోబెట్టి ఆ వాగిని ఇద్దరు కుర్రోళ్ళు, ఆ స్థానికులైన కుర్రోళ్ళు, ఈత వచ్చిన కుర్రోళ్ళు ఆమెని దాటించి అడ్డతీగల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇలాంటి హృదయ విదారకరమైన ఘటన చూసినట్లయితే మనం చూస్తుంటే గగ్గుబాటుకు గురవుతున్నాం. అంత ఉధృతంగా ఉన్న ఎలా వరద ఉందో, ఎలాగ పొంగుతుందో, అది ఏ విధంగా ప్రవహిస్తుందో మనం చూస్తున్నాం. చాలా ఉధృతంగా ప్రవహిస్తున్న వాగు నుంచి ఆ దాటుతున్న తీరు కూడా చూస్తున్నాం. ఏ విధంగా ఆ చూపు మీద పడుకోబెట్టి కుర్రవాళ్ళు ఎలా తీసుకెళ్తున్నారో కూడా మనం దృశ్యంలో చూస్తున్నాం. ఇలాంటి ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఆ వాగు దాటించి ఆసుపత్రికి తరలించారు. అయితే ఈ నేపథ్యంలో స్థానికులందరూ కూడా, అక్కడ ఉన్న గిరిజనులందరూ కూడా ఒకటే వేడుకుంటున్నారు. ఎన్నో దశాబ్దాలుగా మేము ఇదే కష్టాలు, ఇదే బాధలు పడుతున్నాం. అయినా మా బాధలు మా వ్యతలు ఎవరు వినడం లేదు. ఆ గత ఎంపీలకి, గత ఎమ్మెల్యేలకి చెప్పాం, ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేలకి విషయం తెలుసు, కలెక్టర్లకి తెలుసు, ఇక్కడ ఉన్న అధికారులకు తెలుసు. అయినప్పటికీ కూడా మా కష్టాలు గట్టెక్కడం లేదు. ప్రతి ఆ సీజన్ లోని వర్షాకాలంలో భారీ వర్షాలు కురిస్తే ఈ వాగు ఇలాగే పొంగి ప్రవహిస్తుంటది, మా కష్టాలు ఇలాగే ఉంటాయి. ఇప్పటికైనా ఆ అధికారులు స్పందించి, ప్రభుత్వం స్పందించి మాకు వంతెన నిర్మించాలని కూడా ఈ సందర్భంగా ఇక్కడ స్థానికులు డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఏదైనా కానీ ఒక మహిళని ఆ చూపు ద్వారా పెద్ద వాగుని, పెద్దేరు వాగుని దాటించి ఇక్కడ ఆసుపత్రి ఆ అత్యవసర పరిస్థితిలో ఆసుపత్రికి తరలించడం అనేది ఇక్కడ ఉన్న పరిస్థితికి అర్థం పడుతుంది. ఒక అధికారులు నిర్లక్ష్యం కావచ్చు, గత నుంచి ఉన్న ప్రభుత్వాల నిర్లక్ష్యం కావచ్చు. ఇక్కడ ఎప్పటికైనా స్పందించి ఇక్కడ ఈ వాగు దగ్గర అత్యవసరంగా వంతెన నిర్మాణం అయితే చేయాలని చెప్పేసి గిరిజనులందరూ కూడా, నాయకులందరూ కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Murthy.
Thank you Sriramamurthy, thanks for updates.